ఆదిలాబాద్ జిల్లాలో డిజిటల్ క్రాప్ బుకింగ్ 85% పూర్తయిందని కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. 100% పూర్తయ్యాక కపాస్ కిసాన్ యాప్లో రైతుల సమాచారం నమోదయ్యాక పత్తి కొనుగోలు ప్రారంభిస్తామన్నారు. పత్తి కొనుగోలు సన్నాహాలపై నిర్వహించిన సమావేశంలో MLA Payal Shankar సహా పలు రైతు సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ రైతులు కిసాన్ యాప్లో నమోదుపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. గ్రామాల్లో యువతకు బుకింగ్స్పై శిక్షణ అందిస్తున్నట్లు తెలిపారు. రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు బండి దత్తాత్రి మాట్లాడుతూ జిల్లాలో తేమ శాతంపై ఆధారపడకుండా కొనుగోలు జరగాలని డిమాండ్ చేశారు.
తర్వాత today is the third meeting. ఈ మన Cotton Procurement సంబంధించిన ఇంకా కంటిన్యూస్ మీటింగ్స్ మా వైపు నుంచి ఇంటర్నల్ డిపార్ట్మెంట్ మీటింగ్స్ జరుగుతూనే ఉంటుంది. సో మేజర్గా అంటే ఇప్పుడు మీరు ఈ క్రాప్ బుకింగ్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకంటే ఇందాక పీపీటీలో కూడా చెప్పారు, మన క్రాప్ బుకింగ్ సంబంధించిన ఏవైతే డేటా ఉంది అది కపాస్ కిసాన్ యాప్లో ఫీడ్ అవుతాయి. సో ఇప్పుడు 85% క్రాప్ బుకింగ్ కంప్లీట్ అయినాయి, ఒక 15% ఇంకా క్రాప్ బుకింగ్ కూడా బై 20th complete అవుతాయి. అండ్ ఆటోమేటిక్గా ఆ డేటా ఏవైతే ఉన్నాయో కపాస్ కిసాన్ యాప్లో ఫీడ్ అయిపోతాయి. సో that ఎవరైతే ఫార్మర్స్ డిజిటల్ క్రాప్ బుకింగ్ అయింది వాళ్ళకి మళ్ళీ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఓన్లీ స్లాట్ బుకింగ్ చేయాలి.
మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి అంశంలో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. వాస్తవంగా ఇప్పటికే కొనుగోలు ప్రారంభం కావాల్సి ఉండగా ఈ అధిక వర్షాల వల్ల, అతివృష్టి వల్ల పెద్ద నష్టం అయితే రైతాంగానికి జరిగింది. ఆ నష్టానికి సంబంధించినటువంటి ఏదైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉందో ఉత్పత్తి అనేటువంటిది 10 కుంటల వరకు వస్తుందని చెప్పారు. వాస్తవంగా మేము పరిశీలన చేస్తే 3-4 కుంటల కన్నా ఎక్కువ వచ్చేటటువంటి అవకాశం లేదు. అందుకని మద్దతు ధర ఏదైతే నిర్ణయించిందో అది కూడా శాస్త్రీయత లేదు. 8,110 శాస్త్రీయత లేదు. అందుకని స్వామినాథన్ సిఫారసులకు అనుగుణంగా మద్దతు ధర, గిట్టుబాటు ధర అనేటువంటి నిర్ణయించాలనేటువంటిది కేంద్రం.